ఒకవేళ అమెరికా మాకు చమురు అమ్మాలనుకుంటే అమ్మొచ్చు, దాని గురించి చర్చలు జరపడానికి మేము సిద్ధమే. కానీ భారత్ చమురు ఎక్కడ కొనాలి? రష్యా దగ్గర కొనాలా, లేకపోతే అమెరికా దగ్గర కొనాలా, లేకపోతే సౌదీ దగ్గర కొనాలా, ఖతర్ దగ్గర కొనాలనేది మా ఇష్టం. మీరు ఒకవేళ అమ్మాలనుకుంటే అమ్మండి, మేము చర్చలకు వస్తాం, బేరలు ఎంతో ఏంటో మాట్లాడుకుందాం అంటూ జయశంకర్ గారు అయితే అమెరికా గట్టిగానే ఇచ్చేశారు. చమురు ఎక్కడ కొనాలి అనేది మీరు చెప్పొద్దు, మా యొక్క వాణిజ్యంలో మీరు తలదూర్చొద్దు. కాకపోతే మేము అంతర్జాతీయ చట్టాలను ఎక్కడైనా ఉల్లంఘిస్తే మీరు మాట్లాడొచ్చు. అంతర్జాతీయ చట్టాలని మేము ఉల్లంఘిస్తే అమెరికా కూడా ఉల్లంఘించినట్లే, చైనా కూడా ఉల్లంఘించినట్లే. చైనా కూడా చమురు కొంటుంది రష్యా దగ్గర, అమెరికా కూడా రష్యా దగ్గర చమురు కొనకపోయినా మిగతా ట్రేడ్ అయితే చేస్తుంది. అలాగే కొన్ని నాటో దేశాలు కూడా ఇప్పుడు రష్యా దగ్గర చమురు కొంటున్నాయి. ఈ మధ్య ట్రంప్ కూడా వార్నింగ్ ఇచ్చాడు వాటికి, కొనొద్దు, మీరే కొంటే ఎలా అన్న విధంగా మాట్లాడాడు. వాళ్ళు మరి కొంటున్నారో లేదో తెలియదు ప్రస్తుతానికైతే. కానీ జయశంకర్ గారు మాత్రం అమెరికా గట్టిగానే ఇచ్చారు. మాది ఆత్మగౌరవం కలిగినటువంటి దేశం, మీరేదో చెబుతున్నారు కదా, వింటున్నాం కదా అని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడద్దు. మా దేశానికి ఒక స్వతంత్రత ఉంది, ఎక్కడా కూడా ఆంక్షల్ని ఉల్లంఘించకుండా మేము చేస్తున్నాం. ఏదైనా సరే భారతదేశం ప్రపంచాన్ని గౌరవిస్తుంది, కానీ భారతదేశాన్ని కూడా ప్రపంచం గౌరవించాలన్న విధంగా జయశంకర్ గారు మాట్లాడారు. దీని గురించి రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ కూడా స్పందించారు. భారతదేశ వాణిజ్యం విషయంలో కానీ లేదా చమురు విధానాల విషయంలో కానీ మేము తలదూర్చుకోం, అందులో ఎటువంటి విషయంలో కూడా మేము కలగజేసుకోం. కానీ భారతదేశం లాంటి ఆత్మగౌరవం కలిగినటువంటి దేశాన్ని నేను ఇంతవరకు చూడలేదు. అంటే వాళ్ళ దగ్గర మనం చమురుకుంటున్నామనే కాదు, ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు వాళ్ళకి తెలుసు కాబట్టి.